Audio Jungle. Audio Jungle.
Hi అండి, welcome to my channel. నేనైతే బాగున్నాను, మీరందరు ఎలా ఉన్నారు కామెంట్లో చెప్పండి. ఇది వచ్చేసి శ్రీశైలం వీడియో పెట్టాను కదా, దానికి కంటిన్యూషన్ వీడియో ఇది. వచ్చేసి నేను వెళ్ళిన రోజైతే నైట్ వరకు అయితే పెట్టాను ఈ వీడియో. మళ్ళీ నైట్కే షాపింగ్ చేసాము. నైట్ డిన్నర్ తర్వాత షాపింగ్కి అయితే వెళ్ళాము మళ్ళీ, ఎందుకంటే మార్నింగ్ టైం కుదరదు కాబట్టి నైట్ ఎంత టైం అయినా షాపింగ్ చూసుకోవచ్చు అనేసి మేము నైటే డిన్నర్ తర్వాత మళ్ళీ షాపింగ్కి వెళ్ళాము. రూమ్కి వచ్చి ఫ్రెష్ అప్ అయ్యి డిన్నర్ చేసి మళ్ళీ షాపింగ్కి అయితే వెళ్ళాము. అప్పటికే 10:30 11గా వస్తుంది మేము షాపింగ్కి వెళ్ళినప్పుడు. తర్వాత వచ్చేసి ఇక్కడ ఏం షాపింగ్ అంటే కొన్ని కొన్ని గాజులు, మళ్ళీ ఒక వినాయకుని బొమ్మ అవి అయితే నేనైతే షాపింగ్ చేశాను శ్రీశైలంలో. ఏడికి వెళ్ళినా షాపింగ్ చేయను తక్కువ, ఎందుకో వినాయకుని చిన్న విగ్రహం లాగా అది తీసుకున్నాను. తర్వాత గుమ్మానికి ఒకటి పూలమాల లాగా తీసుకున్నాను. తర్వాత గాజులు తీసుకున్నాను. అలా షాపింగ్ అయితే చేసేసాము. మా పాప వాళ్ళు కూడా గాజులు అందరికీ, వాళ్ళ తోటికోడల వాళ్ళకు అందరికీ గాజులు అయితే తీసుకున్నారు. వాళ్ళ ఆడబిడ్డకు, తోటికోడల వాళ్ళకు గాజులు అన్నీ తీసుకొని షాపింగ్ అయితే నేనైతే ఏం తీయలేదు, అవి షాపింగ్ అయితే చేసుకొని మళ్ళీ ఫైనల్గా రూమ్కి అయితే వచ్చేసాము. అప్పటికే 12 అయ్యింది. అప్పుడు లాక్ లేదనేసి మేము అక్కడైతే కూర్చున్నాము చైర్స్ల మీద. మా వారు అందరూ అక్కడ నిలబడి ఉన్నారు, మేమైతే ఇక్కడ చైర్ల మీద కూర్చున్నాము. మా అల్లుడు ఇంకా రాలేదు, అందుకే కీస్ ఆయన దగ్గర ఉన్నాయి. మేమైతే 2 రూములు తీసుకున్నాము. మా పాప వాళ్ళకు ఒక రూము, మాకు ఒక రూము, 2 రూములు అయితే తీసుకున్నాము. ఒక రూమ్ అయితే మంచాల మీద కష్టమవుతుంది కాబట్టి 2 రూములు అయితే తీసుకున్నాము. ఇదే మేము తీసుకున్న రూము. పక్క రూమ్లో మా అమ్మాయి వాళ్ళు అయితే ఉన్నారు. చాలా నీట్గా ఉంది రూమ్ వచ్చేసి. మళ్ళీ డ్రెస్సింగ్ చేసుకోవడానికి అట్లా సపరేట్గా ఉంది రూమ్లో. మేము ఇదివరకు కూడా వెళ్ళినప్పుడు ఒకసారి ఉన్నాము. ఇది రెండోసారి ఈ కాంప్లెక్స్లో ఉండడము. ఇది ఎర్లీ మార్నింగ్ 4 o'clockకి లేసి రెడీ అయితే అయ్యాము. ఎందుకంటే మార్నింగ్ మార్నింగ్ మళ్ళీ దర్శనం నెక్స్ట్ డే ఇది. ఎందుకంటే మార్నింగ్ మార్నింగ్ వెళ్ళామనుకోండి దర్శనంకి ఎక్కువ రష్ లేకుంటుంది అనేసి అప్పటికి 5:15 అయింది. మేము వెళ్ళి రెడీ అయ్యి అందరం అయితే రెడీ అయ్యి బయలుదేరాము. 5:15కి బయలుదేరి అయితే వెళ్తున్నాము.
ఎందుకంటే మార్నింగ్ చాలా ఫ్రెష్గా ఉంటుంది, జనాలు కూడా ఎక్కువ లేకుంటారు అనేసి వెళ్ళాము. మేము అక్కడికి వెళ్ళి లైన్లో వెళ్ళేసరికి మేము ఫ్రీ దర్శనం అయింది. ఎందుకంటే జనాలు ఎక్కువ లేరు కాబట్టి ఫ్రీ దర్శనంకి వెళ్ళాము. ముందు రోజు కూడా ఫ్రీ దర్శనమే, నెక్స్ట్ డే కూడా ఫ్రీ దర్శనమే అయింది. ఎందుకంటే జనాలు ఎక్కువ లేరు, అప్పటికే హాలిడేస్, స్కూల్స్, కాలేజీలు అన్నీ స్టార్ట్ అయిపోయాయి కాబట్టి రష్ అంతగా పెద్దగా లేదు. మేము మళ్ళీ 6 o'clock కల్లా దర్శనం చేసుకొని బయటకు వచ్చేసాము. ఇది ఎంత ఫ్రెష్గా ఉంటుంది అంటే మార్నింగ్ చెప్పలేము, అంత ఫ్రెష్గా ఉంటుంది. మార్నింగ్ ఫ్రెష్ అప్ అయ్యి అలా పూజలు కానీ మన ఇంట్లో అయినా కూడా నేను మార్నింగే చేసుకుంటా. ఎందుకంటే చాలా ఫ్రెష్గా ఉంటుంది మైండ్ అనేది. అలా మార్నింగే ఫ్రెష్ అప్ అయ్యి పూజ చేసుకుంటే ఇంట్లో కూడా చాలా పాజిటివ్ ఎనర్జీగా ఉంటుంది, చాలా బాగుంటుంది మార్నింగ్ టైంలో. నాకైతే అలాగే ఇష్టము మార్నింగ్ చేసుకోవడము, చాలా ఫ్రెష్గా అనిపిస్తుంది మైండ్, చాలా పీస్ఫుల్గా ఉంటుంది. ఇక దర్శనం కాడికి అయితే వచ్చేసాము. మా అల్లుడు అక్కడ డ్రాప్ చేసి అయితే మళ్ళీ కారు పార్కింగ్ అయితే చేసి వచ్చారు. మా బాబు మా అల్లుడు వెళ్ళి 6 o'clock బయటకు వచ్చి మళ్ళీ అక్కడ ఏంటంటే పాతాళ గంగ దగ్గరికి అయితే వెళ్ళాము మేము. ఇదివరకు ఎప్పుడు వెళ్ళలేదు, దిగుదామని వెళ్ళాము కానీ దిగలేకపోయాము. చాలా మెట్లు అనిపించినాయి. మళ్ళీ అనవసరంగా కాలు నొప్పి అవుతావేమో బోటింగ్కి వెళ్దామని అనుకున్నాము, కాకపోతే వెళ్ళలేకపోయినాము. ఫైనల్గా మా బాబు మా అల్లుడైతే బోటింగ్ వెళ్ళారు. మేము సగం వరకు వెళ్ళి నేను వదినమ్మ వచ్చేసాము. మా వారు మా పాప అయితే అసలే రాలేదు కిందికి కూడా. స్టీమర్లో మేమైతే వెళ్ళాము. సగం వరకు స్టీమర్ పోతుంది కదా, స్టీమర్లో వెళ్ళాము. బోటింగ్కి, గంగలోకి బోటింగ్కి వెళ్దామని వెళ్ళాము. కాకపోతే చూసేసరికి లాంగ్ అనిపించినాయి మెట్లు దిగడానికి. ఆడికే సగం కాళ్ళు నొప్పి అయినాయి, ఎందుకులే అనేసి మళ్ళీ మేము పైకి వచ్చేసాము. ఇక్కడ అన్నీ కొంచెం చూసి అలా, ఎందుకంటే ఇక్కడ నుంచి చూస్తే స్టోరేజీ వాటర్ అనేది కనిపిస్తూ ఉంటుంది మనకు గంగ, పాతాళ గంగలో. ఇక్కడ నుంచి కొన్ని చూసి కొన్ని ఫొటోస్ కొన్ని వీడియోస్ అయితే తీసుకొని అక్కడ స్టీమర్లో అయితే మేము గంగ దగ్గరికి వెళ్దామనేసి అయితే వెళ్ళాము. కానీ వెళ్ళలేకపోయి మళ్ళీ రిటర్న్ అయితే వచ్చేసాము. నేను వదినమ్మ, ఆమె కూడా వెళ్ళలే, ఎందుకంటే ఆమెకు ఆపరేషన్ అయింది, నాకేమో కాళ్ళ నొప్పులు ఉన్నాయి కాబట్టి ఇంకా ఆమె వెళ్ళలేకపోయింది, నేను వెళ్ళలేకపోయాము. మా పాప అయితే హాఫ్ శారీ కట్టుకుంది ఆ రోజు, ఎందుకంటే తక్కువ కదా శారీస్, హాఫ్ శారీస్ అన్ని డ్రెస్సులే కాబట్టి ఆ రోజు అయితే దర్శనం అప్పుడైతే హాఫ్ శారీ కట్టుకొని అలాగే ఉంది.
సీనరీస్ అయితే చాలా బాగా అనిపిస్తుంది. అక్కడ నుండి చూస్తే అయితే ఇంకా చాలా అబ్బా అనిపిస్తుంది. గంగా కానీ తర్వాత వచ్చేసి ఆ లొకేషను, ఆ లోయలు చాలా చాలా బాగా అనిపిస్తాయి. స్టీమర్లో మేమైతే స్టీమర్ కూడా ఎక్కాము. ఒక్కరికి వచ్చేసి 80 రూపీస్ స్టీమరు. మధ్యలో వరకే వెళ్తుంది. మళ్ళీ అక్కడ నుండి మనము మెట్లు దిగి గంగలోకి వెళ్ళాలి. బోటింగ్ వెళ్ళాలి అనుకుంటే ఇక్కడే ఆ స్టీమర్ దగ్గరికి వెళ్ళాలి. 80 రూపీస్ ఒక్కరికి 80 రూపీస్. మా బాబు టికెట్లు అయితే తీసుకుంటున్నాడు మా నలుగురికి. మా వారు మా పాప అయితే అసలే రాలేదు, పైనే ఉన్నారు వాళ్ళు. స్టీమర్ కూడా ఎక్కలేదు. మా పాపను రమ్మంటే ఇదివరకు నేను ఎక్కాను, ఏమొద్దులే మీరు వెళ్ళిరాపండి అని చెప్పింది. సరే నేనైతే స్టీమర్ ఎక్కలేదు కాబట్టి వెళ్దామనేసి వెళ్ళాము. స్టీమర్ ఒక దాంట్లో అయితే ఒక సైడు నేను మా బాబు, తర్వాత ఒక సైడు మా అల్లుడు వాళ్ళమ్మ అయితే కూర్చున్నారు స్టీమర్లో. ఆ సీన్ అయితే భలే అనిపిస్తుంది స్టీమర్లో కూర్చొని వెళ్తుంటే. కొంచెం ఎక్కేటప్పుడే ఊగినట్టు అనిపించింది అంతే, వెళ్తుంటే ఏమనిపించలేదు. ఫస్ట్ అనుకున్నా కదా భయం వేస్తుంది ఏమనుకున్నాను, తర్వాత ఏం భయం వేయలేదు. ఏం ఎక్కేటప్పుడు మాత్రమే కొంచెం ఊగినట్టు అయింది. మా బాబు అయితే గట్టిగా పట్టుకుంటే నేనైతే ఎక్కాము, నేను వదినమ్మ. ఇంకంతే, ఏమనిపించలేదు. కానీ భలే అనిపిస్తుంది మనం దానిలో పోతుంటే లోయల్లో చాలా బాగా అనిపించింది. ఆల్మోస్ట్ అందరు ఎక్కుతారులేండి శ్రీశైలం వెళ్ళిన వాళ్ళు అందరు, దాదాపుగా అందరు ఎక్కుతారు స్టీమరు. గంగలోకి కూడా వెళ్ళొస్తారు చాలామంది. మేమే ఎందుకంటే కాళ్ళ నొప్పులు కాబట్టి వెళ్ళలేకపోయాము కింది వరకు అయితే. వెళ్దామని వెళ్తున్నాము కానీ లాస్ట్కి అయితే వెళ్ళకుండానే పైకి వచ్చేసాము. అక్కడైతే దోశ టిఫిన్ అయితే చాలా బాగుంది. ఇడ్లీ దోశ చాలా చాలా పెద్ద దోశ, ఇడ్లీ కూడా చాలా మెత్తగా చాలా సాఫ్ట్గా చాలా బాగుంది. టిఫిన్ వచ్చేసి అక్కడ పైన కన్నా అక్కడ కింద మేము సగం వరకు వెళ్ళాం కదా స్టీమర్లో, అక్కడ టిఫిన్ అయితే చాలా బాగుంది. ఇవన్నీ స్టోరేజ్ వాటరు. ఇప్పుడైతే ఫుల్ అయిపోయింది అనుకోండి శ్రీశైలం డ్యాము. ఇప్పుడు వెళ్ళాలి, బాగుంటుంది వాటర్ ఉన్నప్పుడు. అప్పుడైతే మొత్తం ఎండిపోయి ఉంది. ఇక్కడ స్టోరేజ్ వాటర్ మాత్రమే కొన్ని ఉన్నాయి. ఇక్కడ స్టీమర్ దిగి మేమైతే గంగలోకి బోటింగ్ కని వెళ్దామని వెళ్తున్నాము. ఇక్కడ టిఫిన్లు టీలు అన్నీ దొరుకుతున్నాయి. టిఫిన్లు అంటే తక్కువ, టీలు అన్నీ ఎక్కువ ఉన్నాయి. బండ్లన్నీ టీ బండ్లు. టిఫిన్ ఒక్క దగ్గర మాత్రమే ఏముందో, కాకపోతే ఆమె దోశ అయితే బాగేసింది, ఉల్లిపాయ దోశ.
దోశ, ఇడ్లీ దోశ రెండే ఉన్నాయి, వేరే ఏమీ లేవు. వడలు, పూరి అలాంటివి ఏం లేవు. ఓన్లీ ఇడ్లీ దోశ మాత్రమే ఉంది అక్కడ. మేమైతే దోశ తిన్నాము. హాఫ్ హాఫ్ దోశ తిని, పెద్దగా ఉంది దోశ, హాఫ్ హాఫ్ దోశ తిని 2 2 ఇడ్లీస్ అయితే తిన్నాము. నేను, వదినమ్మ, మా అల్లుడు, మా బాబు, మా పాప, మా వారైతే పైనే ఉన్నారు. మేము వాళ్ళు పైన చేసేసారు టిఫిన్, మేము కిందనే చేసాము. ఇక్కడ వాళ్ళు సిలిక శాస్త్రం వాళ్ళు అయితే ఒకటే పిలుస్తారండి, రాండమ్మ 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 అనేసి. ఎంతమంది ఉంటారో అటు ఇటు వాళ్ళే కూర్చున్నారు మొత్తము. అటు కింద వెళ్తూ ఉంటే మేము వెళ్ళినప్పుడు వర్షాలు అట్లా ఏమి లేవు. ఇక్కడే దోశ, ఆనియన్ దోశ, కారం దోశ చాలా బాగుంది. చాలా పెద్దగా ఉంది దోశ, టేస్ట్ కూడా బాగుంది. మళ్ళీ అక్కడ టిఫిన్ చేసి మళ్ళీ గంగలోకి వెళ్దామనేసి వెళ్ళాము గంగ దగ్గరికి. కాకపోతే మా వల్ల మాత్రం కాలేదు. ఇదిగోండి లాంగ్ అనిపించింది మెట్లకెళ్ళి పైన చూస్తుంటే. ఇంకా తర్వాత టికెట్ అయితే వాళ్ళ మా బాబు వాళ్ళ దగ్గర ఉండిపోయింది. ఫోటో పెట్టేసుకొని అయితే ఆయన లేదంటే మేము కూర్చోలేకపోతున్నాము, పైకి వెళ్ళిపోతాము అంటే టికెట్ ఫోన్లో పెట్టించుకున్నాము. ఎందుకంటే ఫోన్లో టికెట్ చూపిస్తేనే మళ్ళీ ఆ స్టీమర్లో ఎక్కించుకొని పైకి తీసుకొచ్చాడు ఆ స్టీమర్ అతను. ఎందుకంటే టికెట్ వాళ్ళతోనే ఉండిపోయింది. ఇక్కడ స్టీమర్ కోసం అయితే వెయిటింగ్ చేస్తున్నాము. ఎట్లా వెళ్ళిన వాళ్ళని అట్లా పంపించేస్తున్నారు స్టీమర్లో లైన్గా. ఇప్పుడు వచ్చే స్టీమర్లోనే మనల్ని పంపిస్తారు. అక్కడ ఉన్న వాళ్ళందరినీ లైన్గా వచ్చిన వాళ్ళని వచ్చినట్టే లైన్గా పంపించేస్తున్నారు స్టీమర్లో. టికెట్లు ఉంటేనే పంపిస్తున్నారు. కాకపోతే మేము కొంచెం రిక్వెస్ట్ చేసాము, లేదంటే మేము ఇక్కడ కూర్చోలేకపోతున్నాము, టికెట్ వాళ్ళ దగ్గర ఉండిపోయింది, ఇగో ఫోన్లో పెట్టించాము అంటే సరేలేండి అమ్మా అనేసి ఆయన పంపించేశాడు. వదినమ్మ అయితే బాగుంది అది ఇదని మాట్లాడుకుంటా మళ్ళీ అయితే మేము పైకి అయితే వచ్చేసాము. అదే చెప్తుంది అక్కడ వదినమ్మ, చాలా బాగుంది అంత, ఆమె ఫస్ట్ టైం కాబట్టి చాలా బాగా అనిపిస్తుంది. ఇంకా ఎందుకంటే ఒకసారి చూసినాం అనుకోండి, ఒకసారి ఓహో ఇంతేనా అనిపిస్తుంది. ఫస్ట్ టైం కాబట్టి చాలా కొంచెం థ్రిల్లింగ్గానే ఉంటుంది కదా. అదే చెప్తుంది వదినమ్మ, అక్కడ భలే ఉందబ్బా ఈ లోయలు, చెట్లు, వాటరు అనేసి. వస్తుంటే కూడా భలే అనిపిస్తుంది.
మా బాబు అల్లుడు మాత్రం బోటింగ్కి అయితే వెళ్ళొచ్చారు. తర్వాత మేము వచ్చి మళ్ళీ పైకి వచ్చి కొన్ని ఫొటోస్ అట్లా తీసుకుంటుంటే మళ్ళీ వాళ్ళు బోటింగ్ చేసి అయితే వచ్చారు. బోటింగ్ కూడా 80 రూపీస్ అంట, మనిషికి 80 రూపీస్ అంట ఒక్కరికి. ఎంత ఒక 10 మినిట్స్ 15 మినిట్స్ బోటింగ్ చేపిస్తాడు అంతే, ఎక్కువ కూడా కాదు. ఇక్కడైతే పికాక్ చూడండి, వీళ్ళైతే కారు మీద భలే పికాకులు లింగము భలే అయితే వేస్తున్నారు. తర్వాత అయితే మేము మళ్ళీ అక్కడ నుండి అవన్నీ చూసుకొని మళ్ళీ రూమ్కి అయితే వచ్చేసాము. రూమ్కి వచ్చేసి ఇంకా రూమ్ అయితే ఖాళీ చేద్దామనేసి వచ్చేసాము రూమ్కి. మళ్ళీ
రూమ్లో బ్యాగులు అన్నీ ఉన్నాయి కదా, నేనైతే మళ్ళీ డ్రెస్ చేంజ్ చేసుకున్నాను. మళ్ళీ వచ్చేసాము. ఎందుకంటే కొంచెం వేడిగా ఉంది అప్పుడు, ఆ చీర కొంచెం ఇట్లా మండినట్టుగా ఉంది కాకపోతే అందుకనేసి నేనైతే డ్రెస్ చేంజ్ చేసుకున్నాను. వాళ్ళు ఎవరూ చేయలేదు.
ఎందుకంటే మాకు ఆ రోజు సాయంత్రం మళ్ళీ వేరే పని ఉంది కాబట్టి తొందరగా రావాలి అనేసి బయలుదేరాము. టిఫిన్ అన్నీ చేసాం కదా, మధ్యలో మళ్ళీ ఒక టీ తాగాము. మేమైతే లంచ్ అయితే ఇంటికి వచ్చే చేసాము, అంటే సాయంత్రం అయింది. ఇక్కడ చేపలు అయితే, ఈ చేపలు అయితే నాకు చాలా ఇష్టము. ఆ చేపల్ని చిరు చేపలు అంటారు. కాకపోతే ఎవరైనా వెళ్ళి తీసుకోవాలనుకుంటే వాళ్ళు చెప్పిన రేట్లకైతే తీసుకోకండి. చాలా చాలా రేట్లు చెప్పారు వాళ్ళు. 1500కి ఏమో జత అని చెప్పారు. 1500 2000 ఎంతనో చెప్పారండి, అంతగా ఐడియా లేదు. కాకపోతే నేను 500కి 2 చేపలు తీసుకున్నాను. చిరు చేపలు అంటారు దాన్ని. నాకైతే చాలా ఇష్టం అవి, ఎందుకంటే ఎదురు బొంగులతో చేస్తారు, చాలా మెత్తగా ఉంటాయి కింద వేసుకొని అనుకుంటే. అవి ఎప్పటి నుంచో తీసుకోవాలనుకుంటే ఇక్కడ కనిపించలేదు. ఆ శ్రీశైలం వెళ్ళేటప్పుడు అయితే కనిపించింది. సరే రేపు వెళ్ళేటప్పుడు తీసుకుందామనేసి అక్కడ వచ్చేటప్పుడు అయితే తీసుకున్నాం. రెండు 500కు జత తీసుకున్నా నేను. వాళ్ళైతే చాలా ఎక్కువ రేట్లు చెప్పేస్తున్నారు వాళ్ళు.